అబ్షాలోమును ఆ దేశ ప్రజలు గుర్తించారంటే ఎవరు పుణ్యం? దావీదు పుణ్యం కదా. అబ్షాలోము వాడే రథం దావీదుది, గుర్రం దావీదుది, సైన్యం దావీదుది. అతిశయం ఎవరి మీద? దావీదు మీద. ఈరోజు సమాజం అలాగే ఉంది. వేసుకునే బట్ట మీ నాన్నిచ్చింది, నీకున్న గౌరవం మీ నాన్నిచ్చింది, నువ్వు వాడుకునే ఇంటి పేరు మీ నాన్నిచ్చింది, నువ్వు చదివే చదువు మీ నాన్నిచ్చింది, భార్యకైనా సరే నీ ఒంటి మీద బట్ట నీ భర్త ఇచ్చింది, నువ్వు పొందే గౌరవం నీ భర్త వల్ల కలిగింది. ఈరోజు ఎంతమందికి తమ భర్తలంటే గౌరవం ఉంది, తమ పిల్లలైనటువంటి వారికి తమ తండ్రులంటే తల్లులంటే గౌరవం ఉంది. వాడుకునే అన్నీ ఎవరి? దావీదు. తిరుగుబాటు దావీదు మీద. నాకు తండ్రి ఈ మధ్యకాలంలో ఫోన్ చేశాడు, అయ్యా నాకు కోట్ల రూపాయలు ఆస్తుంది, నాకు ఏ బాధలు లేవు, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా లేవు, నాకు ఒక్కటే బాధ ఉంది, నా బిడ్డలు నా మాట వింటలేదు, నా బిడ్డలు నన్ను గౌరవించట్లేదు, ఆ ఒక్క బాధే నాకుంది. మీ ప్రసంగాలు వింటున్నాను, ఎందుకో నాకు ఫోన్ చేయాలనిపించింది, ఫోన్ చేసి నా బాధ చెప్తున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. జాగ్రత్తగా గమనించాలి. ఆ పిల్లలు ఆ తండ్రి ఇచ్చే సౌకర్యాలు వాడుకుని ఆ తండ్రిని అవమానిస్తున్నారు, ఆ తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇదిగా ఇలాంటి వాళ్ళు, ఎలాంటి వాళ్ళు? ఆ అబ్షాలోము లాంటి వాళ్ళే. మనం కూడా చాలా సందర్భాల్లో మన ఇంటికి వెన్నుముక్కలాగా ఉండేటటువంటి వ్యక్తుల మాటల్ని మనం చాలా అగౌరవపరుస్తూ ఉంటాం, వాళ్ళ మాటలు తీసిపారేస్తూ ఉంటాం, వాళ్ళ ఆలోచనలు తీసిపారేస్తూ ఉంటాం. మనమే చాలా జ్ఞానవంతులు, మనం చాలా గొప్పలు, మనం చాలా తెలివిగల వాళ్ళం అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటాం. ఆస్తులుండి, అంతస్తులుండి, సర్వసుఖాలు అనుభవించగలిగినటువంటి వాళ్ళే ఉండి మనశ్శాంతిగా కూడి తినలేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సమాజంలో. కానీ ఆ గొప్ప కుటుంబాలు అనబడిన కుటుంబాల్లో లేని సంతోషం, సమాధానం, సంతృప్తి మీ కుటుంబాల్లో ఉంది. అందుకే మీ కుటుంబంలో మీరు పొందుతున్న గౌరవాలు ఏవైతే ఉన్నాయో, మీరు పొందుతున్న మర్యాదలు ఏవైతే ఉన్నాయో, మీరు పొందుతున్న ప్రేమ ఆప్యాయతలు అవన్నీ ఒకరి దానం అనే విషయం మర్చిపోవద్దు. ఆ దానం మీ అమ్మాయి ఉండొచ్చు, ఆ దానం మీ నాన్న అయి ఉండొచ్చు, ఆ దానం మీ కుటుంబ పెద్ద అయి ఉండొచ్చు. అలాంటి వ్యక్తుల యొక్క ఆలోచనల్ని, విలువల్ని తగ్గించి మనం చేసే ద్రోహం ఏదైతే ఉంటుందో ఆ ద్రోహానికి మూల్యం చెల్లించుకుంటాం.